హాయ్ అండి, welcome to cook with me. ఈరోజు పీతలు తీసుకున్నామండి, గుడ్డు పీతలు బాగున్నాయని తీసుకున్నాము. ఈ వీడియోలో పీతల్ని క్లీన్ చేయడం నుండి మన ఆంధ్ర స్టైల్లో పీతల పులుసు చేయడం వరకు చూపిస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పీతలకు ఉన్న కాళ్ళని తీసేయాలి. కొంచెం జాగ్రత్తగా తీయాలండి, లేదంటే మనల్నే కరుస్తాయి. పీతల్ని క్లీన్ చేసిన వెంటనే వండేయాలంటండి, లేదంటే పాడైపోతాయంట. ఈ టిప్ అయితే మా అత్తయ్య గారు చెప్పారు నాకు. మా అమ్మ మా అత్తగారు చేసినప్పుడు తినడమే కానీ ఇప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నానండి. ఫస్ట్ టైం క్లీన్ చేయడము, వండడం కూడాను. ఇంతకుముందు ఎప్పుడు నేను పీతల కూర చేయలేదండి, పీతలను కూడా క్లీన్ చేయలేదు. ఫస్ట్ టైం చేస్తున్నాను. కదులుతున్న పీతలను పట్టుకోవాలంటే కొంచెం భయం వేసి ఇలా ట్రై చేశాను. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అసలు పీతల్లో గుడ్డు పీతలే టేస్ట్ అండి. వాటిని ఎంత రేటు పెట్టైనా కొంటారు, వాటికి అంత వాల్యూ ఉంటుంది మార్కెట్లో. పీతలకు ఉన్న ఈ కాళ్ళు మొత్తం తీసేసి కాళ్ళను శుభ్రంగా కడగాలండి ముందు. తర్వాత పీతల్ని క్లీన్ చేయడం చూపిస్తాను. ముందుగా కాళ్ళని క్లీన్ చేసేసుకుందాము. ముందుగా ఇలా చిన్న చిన్న కాళ్ళన్నీ చివరిలా కట్ చేసుకోవాలి. చాకుతోనైనా కత్తెరతోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత పెద్ద కాళ్ళు ఉన్నాయి కదండి, ఆ పెద్ద కాళ్ళని రాయితో కొట్టాలి. రాయితో కొడితేనే మనకి తినేటప్పుడు ఇబ్బంది ఉండదండి. మొత్తం ఉప్పు కారం అన్నీ పీల్చుకుంటాయి, లేదంటే లోపలికి వెళ్ళదు, పీల్చుకోదు. రాయితో పైన అలా కొడితే గ్రేవీ అనేది పీల్చుకుని టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను కాళ్ళన్నీ. పీతల్ని మరీ ఎంతలా ఎవరు క్లీన్ చేయరేమో, నాకైతే మట్టి పట్టినట్టు అనిపించాయి. అందుకే ఇలా కొబ్బరి పీచుతో కొంచెం కడిగేస్తున్నాను శుభ్రంగా. ఇప్పుడు నేను పట్టుకున్న పీత చూడండి, కింద నల్లగా ఉంది కదా డెప్ప దగ్గర, ఇది గుడ్డు పీత అండి. గుడ్డు పీతలు అలా ఉంటాయి, తెల్లగా ఉంటే అది గుడ్డు పీత కాదు. చూపిస్తాను చూడండి, ఇది గుడ్డు పీత. ఫస్ట్ దీన్ని ఎలా పట్టుకుని లాగాలండి, దీన్ని తీసేయాలి. దీన్ని తీసిన తర్వాత పై డిప్పను కూడా తీయాలి. పీత పైన ఉన్న డిప్పని ఇలా పట్టుకుని గట్టిగా లాగితే ఓపెన్ అవుతుంది. షెల్లో కూడా గుడ్లు ఉంటాయి చూడండి. ఇది గుడ్డు పీత అంటారు. గుడ్డు పీత అంటే ఇలా ఉంటుంది, ఇది లోపలంతా ఎల్లో కలర్ లో ఉంటుంది. ఇది గుడ్డు పీత. ఈ సైడ్స్ ఉన్నదంతా తీసేయాలండి, తీసేసేయాలి ఇవన్నీ. ఈ పక్కన ఉన్నవన్నీ తీసేయాలి, ఉంచకూడదు. ఈ షెల్లో కూడా గుడ్డు ఉంటది. ఈ షెల్లో ఉన్న గుడ్లను ఒక గిన్నెలోకి ఇలా తీసేసుకోవాలి. ఇలా ప్రతి పీతను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలండి. పీత పైన ఉన్న డిప్పలన్నీ తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా పీతల్ని కడుక్కోవాలి. ఎందుకంటే పీతలు మట్టిలో తిరుగుతాయి కదా, కొంచెం మట్టి మట్టిగా ఉంటుంది, కర్రీ పాడైపోద్ది కదా, అందుకని కొంచెం బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రతి పీతని జాగ్రత్తగా కడుక్కుంటే మట్టి అనేది పోతుంది.
ఇలా మొత్తం పీతల్ని కడిగి ఒక పక్కన పెట్టుకోవాలి. పీతల కూరకు కావాల్సినవి రెండు లేదా మూడు ఉల్లిపాయలు, ఆరేడు పచ్చిమిరపకాయలు, లేత వంకాయలు అండి, చిన్నగా ఉన్న లేత వంకాయలు ఆరేడు తీసుకోవాలి. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పేస్టు, ఇంకా ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయాలి. నాన్ వెజ్ కూరలకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేయాలండి, అప్పుడే కూరలు బాగుంటాయి. ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చీలికలు వేసి వేగించాలి. ఉల్లిపాయలు బాగా వేగాక శుభ్రం చేసి పెట్టుకున్న పీతలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకుని మగ్గనివ్వాలి. ఇప్పుడు వంకాయలను గుత్తి వంకాయలుగా కోసుకొని వేసుకోవాలి. ఇక్కడ పీతల పులుసులోకి వంకాయలు వేసుకోవాలండి. వంకాయ లేకుండా ఎవరు చేయరు. పీతల పులుసుకి వంకాయ ఖచ్చితంగా కాంబినేషన్ ఉండదు. వంకాయ అయితే వేయాల్సిందే, స్కిప్ చేయడానికి అయితే కుదరదండి. ఖచ్చితంగా వంకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ పసుపు, కూరకి సరిపడా కారం కూడా వేసి కలుపుకోవాలి. ఇక్కడ కూరకి కారం ఎక్కువే పడుతుందండి, కొద్ది కారం ఎక్కువే వేయాలి, ఎందుకంటే నాన్ వెజ్ కూరలకి కారం ఎక్కువగానే పడుతుంది. అందులో ఇది చింతపండు పులుపు కూడా వేస్తాం కాబట్టి కొద్ది కారం ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా నీళ్లు పోసి ఒకసారి గరిటతో మొత్తం బాగా కలుపుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. చింతపండును ముందుగానే నీటిలో వేసి నానబెట్టుకోవాలండి. అలా చేయడం వల్ల చింతపండు గుజ్జు బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, కూర బాగా ఉడుకుతున్నప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. స్మెల్ అయితే అదిరిపోతుందండి. అప్పుడే పీతల కూర గుమగుమలాడిపోతుంది. మనం పీత గుడ్లు తీసి పక్కన పెట్టాం కదా, అవి జాగ్రత్తగా ఒక పక్కన వేయాలి. వేసాక కలపకూడదు, ఎందుకంటే కూరలో మిక్స్ అయిపోతాయి, అందుకని కలపకూడదు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి రెండు నిమిషాల పాటు అలా ఉడకనివ్వాలి. ఇప్పుడు చివరిగా రెండు స్పూన్లు గరం మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. మసాలా వేసాక కొద్దిసేపు ఉడకనివ్వాలండి. పులుసు కొంచెం చిక్కబడుతుంది, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వీడియోని పీతల కూర నచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని ఎలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.